పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రుద్రారం గ్రామంలో ఉన్న శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా నేడు మొదటి రోజు వినాయక చవితి పురస్కరించుకుని ఆలయ లావణ్య ఆధ్వర్యంలో ముస్తాబైన సిద్ధి గణపతి దేవాలయం ఉదయం విశేష పదకొండు ద్రవ్యములచే అభిషేకం, అలంకరణ మరియు మహాగణపతి హోమం, మంగళహారతులు, అన్నదాన ప్రసన్న కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ Lavanya Eshwar, junior assistant Patancheru corporator Mettu Kumar Yadav, గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
భయ భయ జరండి. అన్ని గ్రూప్లో పెట్టడానికే ఫోటోలు తీస్తున్నావా?
ఈరోజు వినాయక చవితి పండుగను పురస్కరించుకొని యావత్ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశం అంతా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా సరే ఈరోజు పండుగను పురస్కరించుకొని గణపతిని పూజించుకొని వేరే కార్యక్రమాలు మొదలు పెడతా ఉంటారు హిందూ సాంప్రదాయం ప్రకారం. అందులో భాగంగా మన పటాన్చెరు నియోజకవర్గంలో భాగంగా రుద్రారం గణేష్ టెంపుల్ అంటే చాలా పవిత్రమైన టెంపుల్. చాలామంది భక్తులు ఇక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆ భగవంతుడు అందరికీ ఆశీర్వాదం ఇచ్చి మనము మన ప్రాంతాన్ని అంతా సుభిక్షంగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. రాబో కాలంలో గిట పుష్కలంగా వర్షాలు పడి రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలి, మనము మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి, రైతాంగం అంతా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆ గణేశుని మొక్కుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో రాష్ట్రమే కాకుండా భారతదేశం మొత్తము భక్తులందరూ మొక్కులు తీసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా రుద్రారం గణేష్ టెంపుల్ దర్శించుకున్న తర్వాత నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.